యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. వాక్యం విని వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన లేదా విశ్లేషణ కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం వినడానికి, ఈ కార్యక్రమం వచ్చే సందేశం వినడానికి మీరు కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న దేవుని సేవకులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇది దేవుని సేవకులను ఉద్దేశించి ఏర్పాటు చేయబడిన కార్యక్రమం కాదు, కానీ దేవుని వాక్యం అందరికీ వర్తిస్తుంది కనుక దేవుని సేవకులు కూడా వినొచ్చు. ఒకవేళ మీరు టైం ఉంటే వినండి, లేకపోతే ఇందులోంచి ఆలోచించండి. మీకు దేవుడు ఈ చెప్పబడుతున్న వాక్య భాగాల్లోంచి దేవుడు మీకేమన్నా కొత్త తలంపులు అనుగ్రహిస్తే వాటిని నాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా 2 ఫోన్ నంబర్లు అక్కడ ఉన్నాయి, డిస్ప్లే అవుతున్నాయి కనుక మీరు వాటికి కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా కొరకు ప్రార్థించండి. ఇలా అనుదినము మీ ముందు రావడానికి కొంతమంది లిటిల్ ఫ్లాక్ దగ్గరికి, లేకపోతే శేషించిన ప్రజల శేషము దగ్గరికి వెళ్ళి, రెమ్నెంట్ దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినము మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్య ధ్యానాల్లో ఉన్నాం. 2023, 2024, 2025 మూడో సంవత్సరపు ధ్యానాల్లో ఉన్నాం. అనగా 24 1 5 29 నెలలుగా మనం 28 అధ్యాయాలు ఉన్నటువంటి అపోస్తుల కార్యములోంచి మాట్లాడుకుంటున్నాం. ఇంకొక 7 నెలలు అనగా మొత్తం 36 నెలలు మనము అపోస్తుల కార్యములు స్టడీ చేసినట్టు అవుతుంది. ఈ 36 నెలల్లో అపోస్తుల కార్యము రెండు సార్లు మనం కవర్ చేసినట్టు అవుతుంది. యోహాను సువార్త విషయంలో కూడా అలా జరిగించాం. 2020వ సంవత్సరం కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో 2020లోను, 21లోను, 22లోను ఇలా చేయడానికి ప్రభు సహాయం చేశాడు. అందును బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. యోహాను సువార్త అయినా అపోస్తుల కార్యమైనా దేవుని గ్రంథంలో ఉన్న ఏ పుస్తకమైనా ఇంత లోతైనదా, ఇందులో ఇన్ని సత్యాలు దాగి ఉన్నాయని నేను ఆశ్చర్యపో. ఒకవేళ ప్రభు చిత్తమైతే ఇంకొక 5 సంవత్సరాలకో లేదా 10 సంవత్సరాలకి ప్రభు అవకాశం ఇస్తే, నిధులు ఇస్తే ఈ కార్యక్రమం కొనసాగించినప్పుడు మళ్ళీ యోహాను సువార్త నుంచో లేదా మళ్ళీ అపోస్తుల కార్యముల ధ్యానాల్లోంచి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వాక్యము ఎప్పుడు నిత్యము ఉబుకుచుండెడి ఊట లాంటిది. ఆ ఊటలో ఎప్పుడు మురిగిపోయిన స్టాగ్నెంటెడ్ వాటర్ కాదు, ఫ్రెష్ వాటర్ వస్తూనే ఉంటుంది. భూగర్భములో దాచబడినటువంటి నీళ్లను దేవుడు పైకి తీసుకొస్తాడు. వాక్యములో దాచబడిన సత్యాల్ని దేవుడు బయటికి తీసుకొస్తాడు. మన కోసం దేవుడు ఆకాశంలో నీటిని దాచాడు. మన కోసం దేవుడు భూమిలో నీటిని దాచాడు. భూమి మీద ఉన్నటువంటి సముద్రాలు, నదులు, వీటిలో చెరువులు, వీటిలో నీళ్ళను దాచి ఉంచాడు, లేకపోతే ఉంచాడు, లేకపోతే దాచి ఉంచాడు. ఎలాగైనా మన కోసం దేవుడు నీటిని ఉంచాడు. నీరు మానవునికి కావాలి, మనకు వాక్యం కావాలి. అందుకనే వాక్యాన్ని తన, లేదా సత్యాన్ని తన వాక్యంలో దాచి ఉంచాడు, భూగర్భంలో దాచినట్లుగా. అంతేకాకుండా భూమి మీద ఉన్నటి తన సేవకులు నదులు, చెరువులు, లేకపోతే సముద్రాల్లో ఏ విధంగా జలముందో భూమి మీద ఉన్న దేవుని సేవకుల ద్వారా వాక్యం అందుతుంది. అంతేకాకుండా పైన జలం ఉన్నట్లుగా పైనుండి అనగా దేవుడు స్వయంగా బయలుపరచడం, మన ఆత్మకు గోచరపరచడం అనేటువంటి అనుభవాలు. నీళ్లు ఏ విధంగా భౌతికమైన నీళ్లు ఎలాగున్నాయో దేవుని వాక్యం కూడా అలా ఉంది అని జ్ఞాపకం చేయడానికి ఇవన్నీ చెప్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ప్రార్థనా మనవులు మాకు ఖచ్చితంగా పంపించాల్సిందిగా కోరుతున్నాం. నెల్లూరు శాంతినగర్ డైకస్ రోడ్డు, పొదలకు రోడ్డు చివర ఉన్నటువంటి మా చిన్న సంఘంలో శాంతినగర్ 6వ వీధిలో ఉన్నటువంటి Gideon Mission Church GMC అనే చర్చ్లో ప్రతి శనివారం ఉదయం సాయంత్రం, ప్రతి శుక్రవారం ఉదయం సాయంత్రం ఉపవాస కూడికలు జరుగుతాయి. కొద్దిమందిగా కూర్చొని సంఘ ఆరాధనకు, ఆదివారపు ఆరాధనకు వచ్చేంతమంది రాకపోయినప్పటికీ కొద్దిమంది కూర్చొని వేరు వేరు విషయాల కోసం ప్రార్థన చేస్తున్నాం. టీవీ వీక్షకుల్లో ఒకరైన వారు ఈ ప్రార్థనా మనవిని పంపించారు అని చెప్పి నేను కొన్నిసార్లు వాళ్ళకి, సహోదరులకి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీ ప్రార్థనా మనవులు ఖచ్చితంగా పంపించాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. ప్రార్థన ఆలకించే దేవుడు ప్రజల సమస్యలను, పరిశుద్ధుల సమస్యలను పరిష్కరించడంలో ఆయన సమర్థుడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తున్నారని కీర్తనాకారుడు చెప్పినట్టుగా సర్వ శరీరులు రాకపోయినా సర్వ శరీరుల పక్షాన కొంతమంది శరీరులు వస్తున్నారు, ప్రార్థించే శరీరులు వస్తున్నారు.
సేవకులైన శరీరులు వస్తున్నారు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో ప్రశాంతమైనటువంటి జీవన విధానములో, అనగా యూదా మతము అనేది ప్రశాంతమైన జీవన విధానం అని నేను అనడం లేదు. ప్రతి మతంలో సమాధానం ఉంది, అసమాధానం ఉంది, సమస్యలు ఉన్నాయి, సమాధానం ఉంది, అన్నీ కలిసిమెలిసి లేకపోతే ఉన్నాయి, సహజీవనం చేస్తున్నట్లుగా ఉన్నాయి. 100% సమస్యలు లేవు, 100% సమాధానం లేదు. అంటే అంతా మిక్స్డ్గా కలగా పొలగంగా ఉంది. అటువంటి యూదా మత వ్యవస్థలో మనం ఆలోచిస్తే ఏం జరుగుతుంది? మా మతానికి తిరుగులేదు, మా మతముతో అసంతృప్తులై కొత్త మతం స్థాపించే అవకాశం లేదు, కొత్త మతం ఒకవేళ ఏర్పడితే అది మనుగడ సాధించలేదు, కొత్త ఉద్యమాలు ఏమైనా వచ్చినట్లయితే ఈ మతానికి వ్యతిరేకంగా ఆ ఉద్యమాలు ఏమన్నీ ఎక్కువ కాలము బతికి బట్టగట్టలేవు అన్నట్టుగా ఉన్నటువంటి యూదా మతం వాళ్ళకి ఒక షాక్. ప్రశాంత కొలనులాగా ఉన్నటువంటి యూదా మతంలో నామకార్థ పరిశుద్ధులుగా, నామకార్థ క్రైస్తవులుగా, నామకార్థ దేవుని బిడ్డలుగా, నామకార్థ ఆత్మీయులుగా ఉన్న వాళ్ళ మధ్యలో దేవుడిద్దరు దాసుల్ని పంపించి అలనాడు ప్రశాంత జలముల్లోకి మోషే కొమ్మను నరికి వేసినప్పుడు వాళ్ళు తాగి చూసినప్పుడు తమ చేతులుంచి దోషులతో నీళ్లు పైకి తీసుకున్నప్పుడు అప్పుడు ఆ నీళ్ల యొక్క ప్రశాంతత భంగమైంది. ఆ కొమ్మ వేసినప్పుడు, చేతులు పెట్టినప్పుడు, ఇప్పుడు దేవుని సేవకులు వాళ్ళ దేవాలయం దగ్గరికి, అంటే పేతురు యోహానుల దేవాలయం కాదా? పేతురు యోహానులకి దేవాలయంతో సంబంధం లేదా? ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధుమిత్రాదులు ఆ దేవాలయానికి వెళ్ళేవాళ్ళు, అక్కడ ఆరాధన చేసేవాళ్ళు. అయినప్పటికీ దేవాలయం మాది, ఈ మందిరం మాది, ఈ ప్రార్థనా మందిరం మాది అని వాళ్ళు ఎప్పుడూ క్లెయిమ్ చేయలేదు. వాళ్ళు మాది అని క్లెయిమ్ చేసిన, హలో మీది ఎట్టవుతుంది ఇది దేవుని మందిరం? దేవుని మందిరం అందరిది. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును. కొందరికి అని కాదు, పలాని కమిటీ వాళ్ళకి అని కాదు, అందరికీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రశాంతమైన కొలంలో వాళ్ళు కలవరపడడం ద్వారా కొలంలో రాళ్ళు పడ్డట్టున్నాయి. రెండోది, వాళ్ళని కావలిలో ఉంచడం ద్వారా వాళ్ళ మీద నిఘా వేసి పెట్టండి, వాళ్ళని గమనిస్తూ ఉండండి, వాళ్ళు తప్పించుకోపోకూడదు. రేపు ఉదయం వాళ్ళకి చెప్పాలి. రేపు ఉదయం ఏదో ఒక విధంగా బెదిరించో, వార్నింగ్ ఇచ్చో, లేకపోతే కొట్టో, ఫస్ట్ టైం కాబట్టి క్షమిద్దాంలేండి, ఇక సెకండ్ టైం థర్డ్ టైం కానీ చేశారనుకోండి, మళ్ళీ రిపీట్ చేశారనుకోండి, మామూలుగా ఉండదు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేశారు. వాళ్ళని కావలిలో ఉంచారు. ఆ రాత్రి కావలిలో ఉన్నారు. ఆ రాత్రి వాళ్ళు బహుశా కావలిలో ప్రార్థన చేసి ఉండొచ్చు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలాగా వాళ్ళగా. కానీ ఇక్కడ 4వ అధ్యాయంలో కావలిలో ఉన్నంత మాత్రాన ఏమీ జరగలేదు.
అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో జరిగింది, అపోస్తుల కార్యము 4వ అధ్యాయంలో జరగలేదు. కావలిలో లేని వారు ప్రార్థించినప్పుడు 31వ వచనం, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. పేతురు యోహానులు ప్రార్థించినప్పుడు ఏమీ జరగలేదు, కానీ పేతురు యోహానుల ద్వారా రక్షించబడి పేతురు యోహానుల బోధ విన్న వారు ప్రార్థించగా కార్యాలు జరిగాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు మా ద్వారా ఏమీ జరగకపోవచ్చు. దేవుడు మమ్మల్ని వాడుకోవడం ద్వారా వాక్యం విని రక్షించబడి బాప్తిజం తీసుకున్న వారి ద్వారా దేవుడు ఏదైనా జరిగించే అవకాశం ఉంది. దేవుడు ఎవరి ద్వారా అయినా జరిగిస్తాడండి. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడను. నమ్మకం పుట్టించిన వారి ద్వారా అని కాదు, నమ్మిన వారందరికీ పాస్టర్లైన వారు, సంఘ కాపరులైన వారు, నమ్మిన వారికి నాయకులైన వారి ద్వారా అని కాదు, నమ్మిన వారి ద్వారా, నమ్మిన వారి ద్వారా, నమ్మిన వారి మీద నాయకులైన వారి ద్వారా కూడా దేవుడు కార్యాలు జరిగించగలడు. వాళ్ళు కారణం అడిగారు. మీకెందుకు కారణాలతో ఏం పని? మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, మీరు పరిశీలించండి, పరిశోధించండి, తెలుసుకోండి. ఏ నామమో మీరు తెలుసుకోవచ్చు. ఏ నామం ఏంది? వాళ్ళు యేసు యేసు అంటుంటే ఇంక యేసు తప్ప వేరే నామం వాళ్ళకి ఏం తెలుసు? దేవుని స్తోత్రం. వాళ్ళు కారణం అడిగారు. అనగా వాళ్ళకి ఆలోచించినప్పటికీ అర్థం కాని విషయానికి వివరణ అడిగారు. షోకాస్ నోటీస్ అన్నట్టుగా. హలో, మీరు ఎందుకు ఇలా చేశారు మాకు చెప్పండి. ఎవరు మీకు అధికారం ఇచ్చారు? Who has empowered you to preach this gospel, to declare these things? మా మతానికి వ్యతిరేకమైన సంగతులు బోధించడానికి మీకు ఎవడు చెప్పాడా? మిమ్మల్ని ఎవడు మోటివేట్ చేశాడు? అసలు ఏంటిదంతా? Why you are disturbing our religion? మా మతాన్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? కొత్త మతం అంటే మీరు ఏదైనా దేశానికి వెళ్ళిపోండి, పారిపోండి, లేదా వేరే చోటకి వెళ్ళిపోండి. అటు ఇటు ఆ దేశం నుంచి ఈ దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఈ దేశం నుంచి అటు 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 ఇటు వలసలు జరుగుతున్నాయి, కామన్ అది. వెంటనే మీరు వేరే దేశానికి వెళ్ళిపోండి అని చెప్పలేదు. ఇప్పుడు క్రైస్తవులందరూ అమెరికాకు వెళ్ళిపోండి, క్రైస్తవులందరూ ఇజ్రాయెల్కి వెళ్ళిపోండి అని కొంతమంది అంటున్నారు తెలివి తక్కువగా. ఎందుకు వెళ్ళాలి? ఇక్కడే ఉంటాం, ఇక్కడే పుట్టి పెరిగాం, మన పూర్వీకులందరూ ఇక్కడే. కాబట్టి ఇక్కడ ఉండకూడదు అనడానికి వీళ్ళెవరు? పాకిస్తాన్కే భారతదేశానికి యుద్ధం జరుగుతుందండి, జరిగింది, ఏదో అయిపోయింది, జరిగిందనో జరగలేదనో ఇలా వాదాలు జరిగే వాటిలోకి మనం వెళ్ళలేదు. ఎక్కడెక్కడో ఉన్న పాకిస్తాన్ వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలి అని చెప్పడంలో అర్థం ఏంటి? అక్కడ బార్డర్లో సరిహద్దులో యుద్ధం జరిగితే వీళ్ళని పంపించడం దేనికి?
వీళ్ళు ఎప్పుడో అనేక సంవత్సరాల క్రితం సెటిల్ అయిన వాళ్ళు కదా. అక్కడ ఉన్నటువంటి భారతీయులను కూడా తరిమేస్తే అక్కడ భారతీయులు లేరా? ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాలి. మన మధ్యలో పరదేశులు ఉన్న వాళ్ళని ప్రేమించాలి. ఇక్కడ వాళ్ళు నెల్లూరు వాళ్ళే నెల్లూరులో ఉండాలని, అమెరికా వాళ్ళే అమెరికాలో ఉండాలని, అలాగా ప్రతి చోట పలాని వాళ్లే ఉండాలని, ఆ చోటు వాళ్ళే ఉండాలనుకుంటే మన ఈ రిలేషన్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ దెబ్బతింటాయి. ఎంతోమంది అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాం. ఇంచుమించు 3-4 లక్షల మంది దాకా తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారట. మనోళ్ళందరూ అటు పోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మాత్రమే కాదు, స్పిరిచువల్ సేవకులు కూడా అమెరికా పోతే బాగుండు, సెటిల్ అయిపోతే బాగుండు అనుకుంటున్నారు. బాగుంటుంది ప్లస్ బాగుండదు. బాగుంటుంది ఎందుకు? మంచి ఆహారము, మంచి ఆరోగ్య వసతులు, లేకపోతే మంచి ఆర్థిక వనరులు ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. అదే సమయంలో అక్కడ పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. గన్ కల్చర్, కాల్చివేత సంస్కృతి, ఇంకా స్వలింగ సంపర్క అవాచ్యమైనటువంటి పరిస్థితులు, సొదొమ గొమొర్రా లాంటి పరిస్థితులు. India is better, much better అనిపిస్తుంది నాకు. దేవుని స్తోత్రం. ఎక్కడున్నా కానీ అమెరికా, క్రీస్తులో అమెరికా అని లేదు, క్రీస్తులో ఇండియా అని లేదు, క్రీస్తులో ఆఫ్రికా అని లేదు, క్రీస్తులో పాకిస్తాన్ లేదు, క్రీస్తులో భారతదేశం అని లేదు. క్రీస్తులో సమానత్వం ఉంది. వసుదైక కుటుంబం అంటున్నప్పుడు, ఆ భావనలో మనం పెరుగుతున్నప్పుడు, ఆ భావన ఒక మతం ప్రోత్సహిస్తున్నప్పుడు ఎందుకు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు వెనక్కి తిరిగి రమ్మని ఎందుకు చెప్పాలి? ఎక్కడున్నా కానీ మనము మన విలువలను కాపాడుకుంటూ ఇతరులకు భంగం కలిగించకుండా జీవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కలవరపడడం ద్వారా, కావలిలో ఉంచడం ద్వారా, కారణం అడగడం ద్వారా, కూడుకోవడం ద్వారా వాళ్ళు గ్యాదర్ అయ్యారు. చిన్న మీటింగ్ పెట్టుకున్నారు, అత్యవసర ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకున్నారు. ఇద్దరు వ్యక్తుల మీద, ఇద్దరు వ్యక్తులు చేసి పని చేసినటువంటి పని మీద ఏమి చెయ్యాలి అనేటువంటి ఒక కన్క్లూషన్కి రావడం కోసం. చూడండి, ఇద్దరు వ్యక్తులు ఏదో అధికారులు కాదు, ఇద్దరు వ్యక్తులు యాజకులు కాదు, ఇద్దరు వ్యక్తులు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వాళ్ళు కాదు, సాధారణమైన చేపలు పట్టేవాళ్ళు, బెస్తవారు, సో జాలరులు. యేసుతో తిరిగారు అనేదే వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక అడ్వాంటేజ్. చేపలు పట్టడం నేర్పడం, చేపలు పంపి లక్ష లక్షలు కోట్లు కోట్లు సంపాదించారనేది కాదు వాళ్ళ అడ్వాంటేజ్. మనకు ఏదైనా అడ్వాంటేజ్ ఏదైనా ఉంటే యేసుతో ఉన్నాం, యేసును విశ్వసించాం, యేసును కలిగి ఉన్నాం అనేదే మన అడ్వాంటేజ్, అంతవరకే తప్ప మన అడ్వాంటేజెస్ పలాని తెల్లగా ఉంటాడండి అది అడ్వాంటేజ్ అండి, బాగా హైటు వెయిట్ ఉంటాడండి అదొక అడ్వాంటేజ్ అండి అని కానే కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 4వ వచనం, Book of Acts of Apostles 4th chapter 4th verse.
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. యెట్ there are, అయినప్పటికీ కూడా ఇక్కడ రాయబడిన మాట, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి. వాళ్ళని కావలిలోంచి వాక్యము ప్రకటించిన వారిని బంధించినప్పటికీ, వాక్యము ప్రకటించిన వారి మీద వైలెన్స్ చూపించినప్పటికీ కూడా, the next, క్షమించండి, yet there were many in the crowd who believed the message. ఆ సందేశాన్ని, ఆ వర్డ్ని, ఆ లోగోస్ని విశ్వసించిన వాళ్ళు అనేకులు. Bringing the total number of men who believed to nearly 5,000. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం.
వాళ్ళు సందేశాన్ని విని
వాళ్ళ సందేశాన్ని విని
అనేకులు విశ్వాసులయ్యారు.
అనేకులు విశ్వాసులయ్యారు, నమ్మిన వాళ్ళయ్యారు. అవిశ్వాసులు విశ్వాసులయ్యారు.
ఆ విశ్వాసుల సంఖ్య
ఆ విశ్వాసుల సంఖ్య
సుమారు 5,000 దాకా పెరిగిపోయింది.
స్తోత్రం. వీళ్ళు కొత్త వాళ్ళని లెక్క పెడుతూ వస్తున్నారు అని కాదు దాని అర్థం. రెండో అధ్యాయంలో లెక్క పెట్టగా 3000, 3000తో ఆగలేదు అది. 3000 నుంచి మెల్లగా ఒక్కొక్కరు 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 యాడ్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు ఏకంగా 3000 అనేటువంటి, 3000 అనేది పెద్ద నంబర్, ఇప్పుడు ఏకంగా 5000 అనేది పెద్ద నంబర్. బహుశా నేను ఇలా అనుకుంటున్నాను, ఈ 4వ వచనము మొదటి వచనం ప్లేస్లో ఉంటే బాగుండేదని. వాళ్ళను అరెస్ట్ చేయడం వల్ల వీళ్ళు విశ్వసించలేదు, గమనించండి. వాళ్ళను కావలిలో ఉంచడం వల్ల వీళ్ళు విశ్వసించలేదు, వాళ్ళు ప్రకటించడం ద్వారా వీళ్ళు విశ్వసించారు. అంటే ఒకవేళ ఇంకా ఏదైనా కాస్త వివరణ ఇవ్వడం కోసం ఇలా చెప్పి తర్వాత చెప్పారు. అంటే జైల్లో ఉంచినటువంటి ఆ సాయంకాలం, ఉదయం ప్రకటిస్తే సాయంకాలం విశ్వసించారని కాదు, వాళ్ళు దీని ద్వారా ఇంతమంది విశ్వసించడం ద్వారా ఇంతమంది యూదా మతాన్ని వదిలిపెట్టి, దేశాన్ని వదిలిపెట్టి మరో దేశానికి వెళ్ళినట్టుగా, వలస వెళ్ళినట్లుగా, ఒక మతాన్ని వదిలిపెట్టి మరో మతంలోకి వెళ్తున్నప్పుడు, ఒక మత మార్పిడి జరుగుతున్నప్పుడు, ఒక కన్వర్షన్ జరుగుతున్నప్పుడు, ఒక గర్వాపసి లాంటిది జరుగుతున్నప్పుడు వాళ్ళు కలవరపడ్డారు.
మన టైటిల్ నమ్మడానికి కారణాలు. నమ్మడానికి కారణాలు ఉన్నాయా? ఊరిని నమ్ముతారా? గుడ్డిగా నమ్ముతారా? గుడ్డిగా నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ రాయబడిన మాట, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మారు. అనేకులు నమ్మారు అంటే అయితే కొంతమంది నమ్మలేదని కూడా అర్థం. నమ్మని వాళ్ళు సమస్యలు తెచ్చారు. నమ్మిన వాళ్ళు బాగానే ఉన్నారు. నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళతో చేర్చబడ్డారు. నమ్మిన వాళ్ళు అప్పుడే నమ్మిన వాళ్ళు, కొత్తగా నమ్మిన వాళ్ళు ఇంతకుముందు నమ్మిన వాళ్ళతో కలుసుకున్నారు. ఇప్పుడేం జరిగింది? వారి సంఖ్య 5,000 దాకా అయింది. ఈ 3,000కి 5,000కి మధ్యలో ఎన్ని వందల మంది మెల్లగా మెల్లగా యాడయ్యారో మనకు తెలియదు. 120తో ఆరంభమైంది, 3,000 అయింది, అంటే 3,120 అయింది. మెల్లగా ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇప్పుడు 5,000 దాకా వచ్చింది. The maximum number, the maximum figure వచ్చేసి 5,000. అంటే ఇంకా ఏమన్నా అపోస్తుల కార్యములో చెప్పబడినప్పుడు వాళ్ళు బహుశా కొంచెం అటు ఇటుగా, లేదా 3,000కి 5,000కి మధ్యలో, లేకపోతే 3,000 లోపే ఇలా జరుగుతున్నారు. మాస్ కన్వర్షన్ జరిగింది. అదే సమయంలో మినీ కన్వర్షన్స్ కూడా జరిగాయి. అదే సమయంలో ఇండివిజువల్ కన్వర్షన్స్ కూడా జరిగాయి. ఇది బలవంతపు మత మార్పిడేం కాదు. పేతురు సంచుల్లో డబ్బు తీసుకొచ్చి మీరు నమ్ముకుంటే మీకు డబ్బులు ఇస్తాం, మీకు రైస్ ఇస్తాం, మీకు బట్టలు ఇస్తాం అని చెప్పడం వల్ల కాదు. ఇలా చెప్పడం వలన ప్రజలు మారుతున్నారని కొంతమంది అనుకుంటున్నారు. అయ్యో, ఎంతో సోషల్ వర్క్ జరుగుతున్నప్పుడు మారడం లేదే. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, నమ్మడానికి కారణాలు ఏంటి? కారణాలు కావాలా? అవును, కొన్ని కారణాలు కావాలి. ఊరిని ఎట్లా నమ్ముతారు? అందుకని ఒక మాట మీకు చదువుతాను. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు గారు చేసిన ప్రసంగంలో వచ్చి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 31, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత, అనగా తాను నియమించిన యేసుక్రీస్తు చేత నీతిని అనుసరించి భూలోకములోని ప్రజలందరికీ తీర్పు తీర్చబోయేటటువంటి ఒక దినమును, the day of జడ్జిమెంట్ని దేవుడు నిర్ణయించున్నాడు. తర్వాత పాయింట్, అసలు పాయింట్, మృతులలో నుండి ఆయనను లేపినందున. మృతులలోనే ఆయన్ను ఉంచడం వల్ల అని కాదు, మృతుల్లోంచి ఆయన్ను 3 రోజుల తర్వాత లేపినందున దీనిని నమ్ముటకు. ఆయన లేచాడు కాబట్టి ఒక న్యాయ తీర్పు దినాన్ని, ఒక జడ్జిమెంట్ దినాన్ని, ఆయన యొక్క బేమా సీటు దగ్గరికి రావడాన్ని నమ్మడానికి ఆధారము కలుగజేసెను. మృతుల్లో నుండి ఆయన అందరి కోసం, ఆయన మృతుల్లో నుంచి అందరి కోసం ఆయన మృతి పొంది అందరి కోసం ఆయన లేచినందున, దేవుని చేత లేపబడినందున ఈ దినాన్ని, ఈ సంఘటనను విశ్వసించడానికి కొందరికి ఆధారము కలుగు చేసి ఉన్నాడు అని కాదు, అందరికిని, అందరికిని. దేవుని స్తోత్రం. అందుకనే 30 వచనంలో రాయబడింది, అంతటను అందరును మారు మనసు పొందాలి. అంతటా అంటే అన్ని చోట్ల, ఇన్ ఆల్ ప్లేసెస్, అందరును, in every one, all people, all ప్లేసెస్లో, ఆల్ పీపుల్లో ఇటువంటి అవేర్నెస్ రావాలి. దేవుని స్తోత్రం. దీనిని నమ్ముటకు ఆధారము దేవుడు నమ్మకాన్ని పుట్టించిన దేవుడు, నమ్మకాన్ని పెరిగించిన దేవుడు, నమ్ముటకు ఆధారాన్ని కలుగు చేసిన దేవుడు, నమ్మడానికి కారణాలు కలుగు చేసిన దేవుడు. చూసారా? నమ్మడానికి కారణాలు. నెంబర్ 1, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 13వ వచనం.
అబ్రహాం, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నారు. మీరైనా
దేవుడు యేసును మహిమపరిచాడు. దేవుడు తను తాను మహిమపరుచుకున్నాడని కాదు, దేవుడు తన కుమారుణ్ణి ఆయన మహిమపరిచి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒకటి, నెంబర్ 1, ప్రభు యొక్క వాక్య ప్రకటన జరిగించడం ద్వారా ప్రజలు నమ్మడానికి కారణం కలుగు చేశాడు. వాక్య ప్రకటన లేకపోతే నమ్మే అవకాశం లేదు. వాక్య ప్రకటన లేకపోతే విశ్వాసం పుట్టే అవకాశం లేదు. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు మాట వలన కలుగును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వినుట వలన ఏదో జరుగుతుంది, టైంపాస్ కోసం విన్నారని కాదు, విశ్వాసము కలుగునట్లుగా మనం వినాలి. ఒక మాట విని మరొక మాట మిస్ చేసుకొని, లింకులు మిస్ చేసుకొని కంటిన్యూస్గా వినకుండా ఉండడం కాదు. అలా వింటూ ఉన్నప్పుడు ప్రభు వాక్య ప్రకటన ద్వారా ప్రజలకి నమ్మడానికి కారణం దొరికింది. పేతురు నత్తివాడిలాగా లేకపోతే మూగవాడిలాగా ఉండిపోయి ఉంటే ప్రజలు నమ్మిండేవాళ్ళు కాదు. పేతురు నోరు తెరిచి నిలబడి నోరు తెరిచి వాక్యాన్ని ఏదైతే అయింది, కొడితే కొట్టారు, తిడితే తిట్టారు, జైల్లో వేస్తే వేశారు అని తెగింపుతో మాట్లాడడాన్ని బట్టి ప్రజలు నమ్మడానికి కారణం దొరికింది. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనం.
వారి మాట విని హృదయమును నొచ్చుకొని,
హృదయములో నొచ్చుకొని వారు ఈ మాట విని, పేతురు మాట విని, పేతురు చెప్పిన మాట విని, మీరు దీన్ని రూఢిగా తెలుసుకోవాలని పేతురు చెప్పిన మాట విని హృదయములో నొచ్చుకొని, ఫుట్ నోట్లో మూల భాషలో పొడవబడి, ఏమైంది? పొడవబడి ఏడుస్తూ కూర్చున్నారని కాదు సహోదరులారా,
సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలుని అడుగగా,
వాక్యం బోధించినటువంటి పేతురుతోనూ మిగతా 11 మంది అపోస్తులతోనూ మాకేం చెప్పండి sir, what shall we do? వాళ్ళలో పశ్చాత్తాపం కలిగింది. పశ్చాత్తాపము కలగడం వల్ల నమ్మకానికి ఆధారము దొరికింది. As repentance occurred, there is a possibility to believe. నమ్మడానికి ఒక కారణం, నమ్మడానికి ఒక ఆధారం. ప్రభు వాక్య ప్రకటన నమ్మడానికి ఆధారం కలుగు చేసింది. ప్రభు వాక్య ప్రకటన జరిగిన తర్వాత కలిగిన పశ్చాత్తాపం, పెంతెకోస్తు రోజు జరిగిన పశ్చాత్తాపం, పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉన్నటువంటి వ్యక్తి స్వస్థత కలగడం వల్ల జరిగినటువంటి ఆ సందర్భంలో ప్రసంగం చేసినటువంటి ఆ విధానాన్ని బట్టి, ప్రసంగాన్ని బట్టి కలిగిన పశ్చాత్తాపం. మూడో విషయం, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 22వ వచనం. స్తోత్రం.
మోషే ఇట్లనెను,
మీ పితరుడైన మోషే, మీరు అభిమానించే నాయకుడైన మోషే, మీ కొరకు ధర్మశాస్త్రాన్ని, మీకోసం జీవవాక్యాన్ని, రాతి పలకలను తీసుకొచ్చిన మోషే చెప్పినదేమనగా, అనగా మోషే ప్రవచించాడు. మోషే ఏమని ప్రవచించాడో తెలుసా? మోషే ఎవరి గురించి ప్రవచించాడో తెలుసా అని చెప్తున్నాడు. 3:22. మోషే ఇట్లనను
ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను.
ఆ ప్రవక్త మాట విననివాడు. ఆ ప్రవక్త, దేవుని స్తోత్రం. మోషే ఒక ప్రవక్త గురించి చెప్పాడు. మోషేకి మోషే చెప్పినటువంటి ఈ ప్రవక్తకి మధ్యలో వందలాది ప్రవక్తలు వచ్చారు. నా తర్వాత వచ్చేటువంటి ప్రవక్త, నా తర్వాత వచ్చేటువంటి యెహోషువ అనే ప్రవక్త, నా పరిచర్యలో ఉండగా ప్రవక్తలుగా మారిన ఎల్దాదు మేదాదు, నా పరిచర్యలో ఉంటుండగా ఎల్దాదు మేదాదు కాకుండా మిగిలిన 68 మంది అని చెప్పలేదు. మోషే భవిష్యత్తులోకి వెళ్ళాడు. మోషే భవిష్యత్తులోకి వెళ్ళడం ఏంటండి అని అడగొద్దు. అప్పుడేమైనా టైం మిషన్స్ ఉన్నాయా, ఎలా వెళ్ళాడు ఏంటి అని అడగొద్దు. మోషే ఎక్కడో ఉన్న మోషే 2000 సంవత్సరాలు 3000 సంవత్సరాల తర్వాత చరిత్రలోకి వచ్చేసాడా? కాదు, ఆయన ఆత్మలో చూశాడు. ఈ రోజుల్లో మాట్లాడాలంటే చాలా భయంగా ఉంది. చిన్న మాటను కూడా దాన్ని క్యాచ్ చేసేస్తున్నారు, అక్షరార్థంగా అర్థం చేసుకుంటున్నారు. సరే, మూడో విషయం, మోషే ఒక ప్రవచనాన్ని ప్రస్తావించాడు. వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి మెస్సియాను గురించిన ప్రవచన ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆ ప్రవచన ప్రస్తావన, ఆ ప్రవచన యొక్క నెరవేర్పు, ఆ ప్రవచనము నెరవేరుతుంది అనేటువంటి నిరీక్షణ పుట్టించడం, దాని యొక్క ప్రస్తావన ప్రజలకు నమ్మకాన్ని పుట్టించింది. మనం ఎదురు చూస్తున్న మెస్సియా వచ్చేసాడు.
ఇంకా కొన్ని నిమిషాల్లో ప్రార్థన ఆరంభించబోతున్నాం, ఇంకా కొన్ని నిమిషాల్లో ఏదో జరగబోతుంది అని చెప్పినట్లుగా. స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఆయన వచ్చేసాడు, ఆయన మేము గుర్తించి ఆ ప్రవక్త. స్తోత్రం. నమ్మడానికి కారణం తమ మత పుస్తకాల్లోని, తమ ప్రవచన పుస్తకాల్లోని, తమ ధర్మశాస్త్రంలోని ద్వితీయోపదేశ కాండములోని వాక్య ప్రస్తావన తీసుకువచ్చాడు. అది నమ్మడానికి ఒక కారణాన్ని కలుగు చేసింది. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 1వ వచనం.
వారు ప్రజలతో మాట్లాడుతుండగా
అనగా వారు ప్రజలకు బోధించుచుండగా, యేసు దేవాలయంలో బోధించినట్లుగా,
యాజకులను
చాలండి, వారు ప్రజలతో మాట్లాడుచుండగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ప్రజలు ఒప్పించబడ్డారు. ప్రజలు ఒప్పించబడ్డం ద్వారా నమ్మడానికి ఆధారం కలిగింది. నమ్మడానికి అనేకమైన ఆధారాలు దేవుడు కలుగు చేస్తున్నాడు. అనేకమైన నిదర్శనాలు, ప్రూఫ్స్ చూపిస్తున్నాడు. ఈ సూచక్రియలు దేనికంటే నమ్మి యేసునామంలో జీవం పొందినట్లు. నమ్మాలి, యేసును నమ్మాలి. దేవుని స్తోత్రం. యేసును ప్రకటించిన బోధకుని నమ్మినా పర్లేదు, నమ్మకపోయినా పర్లేదు, యేసును మాత్రం నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నమ్మడానికి మనకు ఆధారాలను కలుగజేసిన దేవుడు, అటు నమ్మకంలో కొనసాగడానికి, నమ్మకములో చివరి వరకు ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.